వర్షములు కొంత తక్కువగానే ఉంటాయి ఈ సంవత్సరము. ప్రజలకు కొంత ఆకలి బాధలు ఉంటాయి. తర్వాత యుద్ధ భయం ఉంటుంది. దొంగల వల్ల కూడా ఈ సంవత్సరము ప్రజలకు భయం ఉంటుంది. రాజకీయంలో మనోపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. పంచాంగదేవతాభ్యో నమః. షోడశోపచార పూజాం సమర్పయామి. మరి అర్ఘ్యాధిపతి కూడా రవి ఉన్నాడు. మేఘానికి అధిపతి కూడా ఈ సంవత్సరం రవి ఉన్నాడు. రసాధిపతి ఏమో శని ఉన్నాడు ఈ సంవత్సరము. నీరసాధిపతి బుధుడున్నాడు. పశుపాలకుడేమో ఈసారి యముడున్నాడు. స్థాన సంరక్షకుడు కూడా ఈసారి యముడున్నాడు. మరి ఈ సంవత్సరం 60 యోజనముల వెడల్పు, 100 యోజనముల ఎత్తుగల కొలుచు పాత్ర. అంటే ఏ విధంగా అంటే భూమి 9 తూముల వర్షమేమో పర్వతాలనందు, ఇంకా మీద 9 తూముల వర్షము సముద్రం మీద ఈసారి వానలున్నాయని చెప్పేసి తెలుపుతున్నారు. మరి రాజు రవి ఉన్నాడు కాబట్టి ప్రభువులకు పరస్పర విరోధం కలుగుతుంది. అంటే ప్రభువులు అంటే రాజకీయ నాయకులకు పరస్పర విరోధం కలుగుతుంది. అల్పవృష్టి, ప్రజలకు ప్రభువుల వలన కొంత భయం ఉంటుంది. అగ్ని బాధలు కూడా ఈసారి కొంత కలిగే అవకాశం ఉంది. పశువులు పాలు తక్కువగా ఇచ్చును. ప్రజలకు దుర్మార్గుల వలన, అగ్ని చోరుల అంటే దొంగల వలన కొంత రోగములు బాధలు ఉంటాయి ఈ సంవత్సరం. రాజువాహనం తర్వాత మంత్రేమో చంద్రుడు ఉండడంగా ఉంటాయి అన్నట్టు ఈ సంవత్సరం. అంటే ఎక్కువ మేఘాధిపతి కూడా రవి అంటే సూర్యుడు ఉండడం వలన, పాపగ్రహంలో ఉండడం వలన ఎక్కువగా వర్షాలు లేకుండా, వర్షాలు ఎక్కువ లేకున్నా సరే కానీ నీరు మాత్రం మనకు సమృద్ధిగా ఈ సంవత్సరము ఉంటుంది. మరి ధరలన్నీ కూడా అంటే ధరలు వర్షాలు ఎక్కువ లేకున్నా సరే జలం నీరు చక్కగా ఉండడం వల్ల కూడా ఆహార ధాన్యాలు కొంత మటుకు ఈ సంవత్సరం పెరుగుతాయి. వైశాఖ మాసం అంటే నెక్స్ట్ వచ్చే ఐదో నెలలో ప్రజలు కొంత సంక్షోభానికి గురవుతారు. మరి ఈ వర్ష లగ్నంలో ఈసారి 6 గ్రహాలు ఉన్నాయి. అష్టంలో 6 గ్రహాలు ఉండడం వలన కొంత రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు కూడా ఈ సంవత్సరము జరిగేటట్టే కొంచెం జరిగేయడానికి అవకాశం. అంటే మన తెలుగు మనకి ఇంగ్లీష్ సంవత్సరాలు అందరికీ గుర్తుంటాయి కానీ తెలుగు సంవత్సరాలు 60 ఉంటాయి అన్నట్టు. 60లో ఈ రోజు నుంచి విశ్వావసునామ సంవత్సరము, ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. దీని పేరు విశ్వావసునామ సంవత్సరం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదాం గోదాన తుల్యాన్ నృణాం ఆయుర్వర్ధనముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదాం నానా కర్మ సుసాధనం సుముచితం పంచాంగమాస్కరం.
అంటే మరి ఈరోజు పంచాంగ శ్రవణము. పంచాంగము అంటే ఏంటిదంటే పంచ అంగములు, తిథి, వార, నక్షత్ర, కరణ, యోగములు, ఇవన్నిటినీ కూడా కలిపితే ఇవన్నీ.